Welcome back to mid day special debate. Kishore Kumar garu,
Sir ఒకసారి అంటే ఆ వినిపిస్తుందండి, ఒక కంక్లూజన్ ఇవ్వాలి.
వినపడుతుందా? చెప్పండి.
అంటే ఇందాక వస్తుందా రాదని కాదండి, ఎట్టి పరిస్థితుల్లో అంటే పదకొండు సంవత్సరాలుగా మా ఇరవై ఆరు కులాల మిత్రులు అంటే అది వస్తుందో రాదన్నది కాకుండా ఎలాగైనా తేవాలనే ఉద్దేశంతో మా దాంట్లో న్యాయం ఉంది, ధర్మం ఉంది, ముఖ్యంగా దేవుడి ఆశీస్సులు ఉన్నాయి. ముఖ్యంగా మీలాంటి వాళ్ళు, మీలాంటి టీవీ యాజమాన్య వాళ్ళు మా బాధలు ఆలోచించి మా యొక్క పోరాటానికి సమ మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా ఇరవై ఆరు కులాల విషయంలో మాకు మంచి ఆర్డర్ వస్తుంది. భవిష్యత్తులో అందరూ కలిపి దీన్ని మళ్ళీ తిరిగి ఆ తెలంగాణలో ఇరవై ఆరు కులాలు ప్లస్ వన్ యాడ్ అయ్యే వరకు నిరంతరం శ్రమిస్తాం సార్. ఆ నమ్మకం మాలో అందరికీ ఉంది. కాకపోతే ఒక వ్యక్తి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పోరాడగలరు. నిరంతరం ఇప్పుడు పదకొండు సంవత్సరాలుగా మనం చాలా వరకు దీనికోసం పోరాడుతున్నాం. ముఖ్యంగా ఎంతో మంది ఈ పది సంవత్సరాల్లో ఎంతో మంది స్కాలర్షిప్స్ మిస్ అయిపోయారు, ఎడ్యుకేషన్ మిస్ అయిపోయారు. అసలు పొలిటికల్ లీడర్స్ అంటే నేను కామెంట్ చేయకూడదు, కానీ డైరెక్ట్ గా ఏ చెప్పలేని వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని ఆ మభ్యపెట్టడం అన్నది చాలా తప్పు. ఇది ఎప్పుడు తెలుసుకుంటారో తెలియట్లేదు. అలాగే ఇరవై ఆరు ఇప్పుడు మా కులంలో కూడా చాలా మంది ఎడ్యుకేషన్ లేదు సార్. అంటే పరంజీలు వేస్తూ ఉంటారు, ఇంట్లో పనులకు వెళ్తూ ఉంటారు, లేబర్ పనులు చేస్తూ ఉంటారు, ఎంతో మంది చేస్తున్నారు. మేమే చదువుకున్న వాళ్ళు పిల్లల దగ్గర ఇన్ని బాధలు పడుతుంటే చదువుకోలేని పిల్లలకి వాళ్ళకున్న హక్కుల్ని కూడా గత పద్దెనిమిది సంవత్సరాలకి ఇక్కడ ట్యాక్సులు కట్టి ఇక్కడ తాలూకా ప్రతి విషయంలో కూడా మేము భాగస్వాములు అవుతే, అన్నిటికంటే ముందు మీరు ఒక వాల్యుబుల్ పాయింట్ చెప్పారు. డైరెక్ట్ గా పార్లమెంట్ పది సంవత్సరాలు మాకు ఉమ్మడి రాజధాని ఇచ్చినప్పుడు రా ఆ పది సంవత్సరాల్లో కూడా ఆ కులం అన్నది ఎందుకు తీశారన్నది కూడా మా ఇరవై ఆరు కులాల్లో కూడా మాకు కొంచెం స్ట్రెంగ్త్ తక్కువైనా చాలా గట్టిగానే పోరాడుతున్నాం సార్. పది సంవత్సరాలు మాకు ఉమ్మడి రాజధాని ఇచ్చినా కూడా ఒక రాజ్యాంగం డైరెక్ట్ గా పార్లమెంటులో ఒక ప్రధానమంత్రి చెప్పిన విషయానికి కూడా ఈ ఇండియాలో దానికి విలువ ఇవ్వటం లేదంటే అలాంటి విలువల్ని మరి పాటించలేని వాళ్ళు ఆ పాత ముఖ్యమంత్రులు కానీ అండ్ సభలు కానీ నిజంగా వాళ్ళు చట్టసభల్లో అన్ని తెలుసుకొని వెళ్తున్నారా, తెలియక వెళ్తున్నారా? ఇన్ కేసు వాళ్ళు తెలియకపోతే పక్కనున్న ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ అడ్వైజర్స్ కానీ, సార్ టెన్ ఇయర్స్ మీకు కమాండ్గా ఇచ్చాము, మనం అలా తీయకూడదు, పది సంవత్సరాల తర్వాతనే పోనీ మీ నిర్ణయాలు మీరు తీసుకోవాలని కనీసం ఎవరు అడ్వైజ్ చెప్పరా సార్? అంటే మా ఇరవై ఆరు కులాల తాలూకా ట్యాక్సులు కావాలి, డబ్బులు కావాలి, మా ద్వారా ఏమైనా ఓట్లు కావాలి తప్ప మా బతుకులు కానీ మా విలువలు కానీ మా పిల్లలకంటే ఏవి అవసరం లేదా సార్? కనీసం ఈసారైనా డెఫినెట్ గా మీ T V prime T V prime nine T V ద్వారా డెఫినెట్ గా అన్ని ఛానల్స్ కి మీ ద్వారా తెలియజేసి, ముఖ్యంగా గవర్నమెంట్ కి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి మీద మాకు డెఫినెట్ గా కొంత లేట్ అయినా మాకు ఎంతో విశ్వాసం ఉందండి. అండ్ కోర్టులో కూడా కేసు నడుస్తుంది. ముఖ్యంగా ఈ మధ్యలో ఒక చిన్న బాధ అనిపించిన విషయం ఏంటంటే, ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉన్న తీన్మార్ మల్లన్న గారు కూడా ఇరవై ఆరు కులాల కోసం కొంచెం నెగిటివ్ గా కామెంట్ చేయడం అన్నది ఆయన ఏ విధంగా ఆయన ఇంకా అంటే మీరు ఫస్ట్ నాకు అడ్వైజ్ చేశారు సార్, ఏమైనా మాట్లాడినప్పుడు ఒక నీట్ గా మాట్లాడాలి తప్ప కామెంట్లు కానీ కాంట్రవర్సీ కానీ చేయొద్దని నాకు కొంచెం ఫోన్లో నాకు చెప్పారు. కానీ మరి తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ అయ్యి ఉండి ఆయన ఏ ఉద్దేశంతో ఏ ఏ ప్రాతిపదిక మీద ఇరవై ఆరు కులాలు తిరిగి మీరు చేర్చొద్దని వాళ్ళు ఎలా చెప్తారు సార్? అంటే వాళ్ళు నోటికి ఏదొస్తే అది చెప్పేయడమే. భవిష్యత్తులో వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఇరవై ఆరు కులాల తాలూకా కమ్యూనిటీ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ తాలూకా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు సార్. ఇదెక్కడ న్యాయం సార్? మనం అడవిలో ఉన్నామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాం, పాకిస్తాన్లో ఉన్నాం? పూర్తిగా ఇండియాలో ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం. ఖచ్చితంగా ఆంధ్ర వాళ్ళు చాలా మంది ఇక్కడ సెటిల్ అయ్యారు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇంక ఇక్కడ సెటిల్ అయ్యారు అయ్యామంటే మేము కూడా ఇక్కడ స్థిరనివాసి వాళ్ళమే. మాకు government job ఉందంటే ఇంక మేము ఇక్కడే సెటిలర్స్ మేము అందరూ.
Okay ఓకే కిషోర్ కుమార్ గారు,
ఎలాగైనా సత్యనారాయణ సత్యనారాయణ గారు మీ ద్వారా చాలా వాల్యుబుల్ గా మంచి ఆ ఒక వాతావరణంలో మా ఇరవై ఆరు కులాల మిత్రులు కానీ వాచ్ చేసే వాళ్ళు కానీ ఖచ్చితంగా మన అందరం కలుద్దాం. మీలాంటి టీవీ నైన్ మీ prime time prime nine T V వాళ్ళ తాలూకా సపోర్టింగ్ తో ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ మా యొక్క బాధలు కానీ వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా ఇరవై ఆరు ప్లస్ ఈ ఒక్కులాన్ని కూడా తిరిగి మళ్ళీ తెలంగాణలో కలిసేటట్టు మీ అందరి సహాయ సహకారాలు కావాలని మా గౌరీ గౌరవ సంఘం హైదరాబాద్ తరపున, మా గౌరవ కుటుంబ సభ్యులందరి తరపున మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాం సార్.
ఓకే ఓకే కిషోర్ కుమార్ గారు, మీకు త్వరలో న్యాయం జరుగుతుంది. ప్రైమ్ నైన్ మేనేజ్మెంట్ సీఈఓ గారు మీ మా యొక్క ఛానల్ మీకు అండదండగా ఉంటుంది. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారు మంచి చేస్తారని ఆశిద్దాం. లైవ్లో వచ్చి డిబేట్లో పాల్గొన్న మీకు ధన్యవాదాలు. నెక్స్ట్ కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి, తెలంగాణ సెటిబుల్ సంక్షేమ